సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ చెన్నూర్ రూపేష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ చెన్నూర్ రూపేష్ మాట్లాడుతూ గుమ్మడిదల పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వారాల కింద ఏడు వందల యాభై గ్రాముల అల్ఫాజోలం పట్టుకున్నాం అని అన్నారు. పట్టుబడ్డ అల్ఫాజోలం కోసం విచారణ చేస్తే సుధీర్ గౌడ్ మెదక్ జిల్లా వాసి రియల్ ఎస్టేట్ చేస్తూ ఆల్ఫాజోలం తయారు చేస్తున్నాడు. ఒరిస్సాకి చెందిన బిశ్వేసర్ సింగ్ అనే కార్మికుడితో కలిసి ఆల్ఫాజోలం వ్యాపారం చేస్తున్నాడు. సుధీర్ గౌడ్, భార్య శ్రీవాణి ముత్తంగికి చెందిన ఓ పంతులుతో కలిసి వ్యాపారం మొదలు పెట్టారు. రాచకొండ కమిషనరేట్ అబ్దుల్లాపూర్ మెట్లో ఓ పాడుబడ్డ కంపెనీని తీసుకున్నారు. లండన్లో పీజీ చదువుతున్న ఓ విద్యార్థి అల్ఫాజోలం తయారీకి సహకరించాడు. ఈ కేసులో ఇప్పటివరకు ఎనిమిది మందిని అరెస్టు చేశాం, తొమ్మిది మంది పరారీలో ఉన్నారు అని అన్నారు. ఎనిమిది కోట్లతో కంపెనీ తీసుకుని రెండు కోట్లతో మరమ్మతులు చేయించారు. మెడికల్ కంపెనీకి పర్మిషన్ తీసుకుని లోపల మాత్రం ఆల్ఫాజోలం తయారు చేస్తున్నారు. తయారు చేసిన అల్ఫాజోలాన్ని హైదరాబాద్, సంగారెడ్డి, సిద్దిపేట, కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో అమ్మారు. ఆల్ఫాజోలం తయారు చేస్తూ ప్లాట్లు, విల్లాలు, భూములు తీసుకున్నారు. ఆల్ఫాజోలం అమ్మి గత ఏడాదిలో ఇరవై కోట్లు సంపాదించారు. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్లకు ఆల్ఫాజోలం సరఫరా చేసి అరవై కోట్ల వరకు సంపాదించారు అని అన్నారు. ఈ సందర్భంగా Patan Cheruvu D S P Ravinder Reddy, C C S inspector Shivakumar, Jinnaram inspector Nayeemuddin, Gummadidala S I Maheshwar Reddy, C C S S I Srikanth సిబ్బందిని జిల్లా ఎస్పీ రూపేష్ అభినందించారు.
లో crime number two thirty one by twenty twenty four క్రైమ్లో మనము టూ వీక్స్ బ్యాక్ ఒక మూడు వందల యాభై గ్రాముల ఆల్ఫ్రాజోలం పట్టుకోవడం జరిగింది. సో దానిలో ఆ రోజు చెప్పినట్టు దాని సప్లై చైన్ అసలు ఎక్కడి నుండి వచ్చింది అదంతా కూడా త్వరగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. సో ఆ ఇన్వెస్టిగేషన్లో చాలా విస్తుపోయే విషయాలు బయటకు వచ్చినాయి. సో దాదాపు అక్యూజ్డ్లకి కొన్ని కోట్ల ఆస్తులు ఐడెంటిఫై చేయడం జరిగింది. సో దీనిలో ముఖ్యంగా Girmagani Sudheer Goud is the main kingpin, main ప్రధాన నిందితుడు. ఈ సుధీర్ గౌడ్ యాక్చువల్గా బేసిక్గా ఇతను మెదక్ను వాస్తవ్యుడు. ఇక్కడికి ఒక పదిహేను సంవత్సరాల కింద ఇక్కడికి వచ్చి స్థిరపడి ఇక్కడ చాలా వరకు రియల్ ఎస్టేట్ బిజినెస్ బిజినెస్ అని చెప్తా ఉంటాడు. బట్ ఇతను చేసే పని ఈ కళ్ళులో కలిపే కల్తీ కళ్ళులో కలిపే ఆల్ఫ్రాజోలంని డిస్ట్రిబ్యూట్ చేసేవాడు. గత తొమ్మిది సంవత్సరాలుగా వివిధ సప్లయర్ల నుండి తీసుకొని దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసి కొన్ని కేజీల చొప్పున అమ్మేవాడు. దాని తర్వాత ఇతనికి బిశ్వేశ్వర్ సింగ్, ఇతను ఒరిస్సా వాస్తవ్యుడు. ఈ బిశ్వేశ్వర్ సింగ్ పరిచయం అయ్యాడు. ఈ బిశ్వేశ్వర్ సింగ్ నేపథ్యం వచ్చి ఇతను ఒక కంపెనీలో, ఒక ఫార్మా కంపెనీలో పనిచేశాడు. ఆ కంపెనీలో పనిచేసేటప్పుడు ఆల్ఫ్రాజోలంని ఎట్లా తయారు చేయాలనేది అతను నేర్చుకున్నాడు. నేర్చుకొని దాదాపు ఈ బిశ్వేశ్వర్ సింగ్, సుధీర్ గౌడ్ మరియు శ్రీవాణి, సుధీర్ గౌడ్ వాళ్ళ వైఫ్, వీళ్ళు ముగ్గురు, దాంతోపాటు ఇంకొక అతను రాజేశ్వర్ శర్మ అని చెప్పేసి ఇతను కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ పార్ట్నర్గా తీసుకొని రెండు వేల ఇరవై మూడులో హైదరాబాద్ శివార్లోని అబ్దుల్లాపూర్ మెట్లో ఒక కంపెనీని కొన్నారు. అక్కడ లక్ష్మణ్ గౌడ్ అనే ఒక అతని దగ్గర ఈ ఒక ఒక కంపెనీ ఏంటిది సాయి ప్రియా కెమికల్స్, సాయి ప్రియా కెమికల్స్ అని ఒక పెద్ద కంపెనీని కొన్నారు. మనము ఫొటోస్లలో చూడొచ్చు. ఆ కంపెనీని కొని, అది సిక్ ఇండస్ట్రీ, ఆ సిక్ ఇండస్ట్రీ కంపెనీని కొని అక్కడ ఈ రియాక్టర్స్, బాయిలర్స్ ఏదైతే ఆల్ఫ్రాజోలంకు తయారు చేయడానికి కావాలనో దాన్ని ఇంతకుముందు అయితే వీళ్ళు విరివిగా ఈ డీలర్ లాగా, పెడ్లర్ లాగా బల్క్ క్వాంటిటీస్ ఐదు కేజీలు పది కేజీలు కొని కిందికి half K G, two hundred grams, three hundred grams supply చేసేవారు. కాకపోతే మనం వేరే దగ్గర కొనడం ఎందుకు, మనమే తయారు చేద్దామనే ఉద్దేశంతో వీళ్ళంతా కూడా ఒక పెద్ద ప్లాంట్ దాదాపు ఒక ఏడెనిమిది కోట్లు పెట్టి ఆ ప్లాంట్ కొనడం జరిగింది. దానికి ఒక రెండు మూడు కోట్లు పెట్టి connect current connection, P C B approval అవన్నీ కూడా తీసుకొని అక్కడ దాదాపు ఒక రెండు వేల ఇరవై మూడులో ఒక ప్రతి బ్యాచ్ అంటే ఒక బ్యాచ్ తయారు చేయడానికి దాదాపు పది నుండి పన్నెండు రోజులు టైం పడుతుంది. అట్లాంటిది దాదాపు ఒక వన్ ఇయర్లో ఒక ఇరవై బ్యా ఒక యాభై బ్యాచ్లు వీళ్ళు తయారు చేయడం జరిగింది. తయారు చేసి దాన్ని హైదరాబాదు, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, కామారెడ్డి, నిజామాబాదు ప్రతి డిస్టిక్లో ఎక్కడెక్కడైతే ఈ కల్తీ కళ్ళు తయారవుతుందో అక్కడక్కడికి వీళ్ళు వీళ్ళ మిగతా అక్యూజ్లు అందరూ ఉన్నారు. వీళ్ళు అమీర్ అని చెప్పేసి, శ్రీనివాస్ అని చెప్పేసి, దాంతోపాటు డాలరి సాయిలు, లింగన్న, కలారి అశోక్ గౌడ్, ఇట్లా విశాల్ గౌడ్, శ్రీకాంత్, తోగిట రాజు, సుధాకర్, ఇట్లా ఒక పది పన్నెండు మందిని ఇప్పటివరకు మాకు తెలిసింది. వాళ్ళందరినీ పెట్టేసి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇలా డబ్బులు సంపాదించి దాదాపు కొన్ని నిజం చెప్పాలంటే నమ్మలేని నిజాలున్నాయి. చాలా కొన్ని కొన్ని పదుల సంఖ్యలో సంగారెడ్డిలో ప్లాట్లు, విల్లాలు సుధీర్ గౌడ్ పేరు మీద దాదాపుగా ఇప్పటివరకు ఐడెంటిఫై చేసింది ఒక పదమూడు కోట్ల విలువ చేసే ఎయిట్ ప్రాపర్టీస్, ఒక రెండు కార్సు. తయారీదారుడు ఎవరైతే ఉన్నారో గత పదిమూడు పదిహేను సంవత్సరాల నుండి మారు పేరుతోటి వీళ్ళంతా కూడా చేస్తున్నాడు. ఇతనిది ఇతనిది కూడా దాదాపు ఒక పదమూడు కోట్ల రూపాయల ప్రాపర్టీస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అదే కాకుండా ఈ రాజేశ్వర శర్మ అతని దగ్గర కూడా దాదాపు ఒక రెండు కోట్ల ప్రాపర్టీస్ని చేయడం జరిగింది. ఇది కాక ఈ ఆల్ఫ్రాజోలం తోటే లాస్ట్ వన్ ఇయర్లో వీళ్ళు దాదాపు మా అంచనా ప్రకారం ఒక ఇరవై కోట్లు సంపాదించినట్టు అనుకుంటున్నాము.
ప్రాథమిక విచారణ వరకు. అంతకుముందు ఇది తయారీ కంటే ముందు డిస్ట్రిబ్యూషన్ షిప్ చేసేది మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ మరియు రాజస్థాన్ నుండి కూడా తీసుకొచ్చి వివిధ ప్లేస్లో ఈ ఆల్ఫాజోలం రీసేల్ చేసేది. దాంతో కూడా దాదాపు సంపాదించడం జరిగింది. దాదాపుగా we are suspecting that almost ఒక యాభై నుండి అరవై కోట్ల ఆస్తులు కూడా పెట్టారు. సో ఇది చాలా పెద్ద మొత్తంలో, ఎందుకంటే వీళ్ళకి వేరే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏదీ లేదు. విశ్వేశ్వర్ శర్మ ఒరిస్సా నుండి వచ్చి ఇక్కడ ఒక నార్మల్ ఎలక్ట్రీషియన్గా జాయిన్ అయ్యి దాని తర్వాత ఈ ఆల్ఫాజోలం ఎట్లా తయారు చేయాలి, అందులో ఉండే కెమికల్స్ ఏంటి, కాంపోనెంట్స్ అన్నీ కూడా నేర్చుకొని సో ఈ రకంగా ఆల్ఫాజోలం తయారీకి చేశాడు. సో యాజ్ యూజువల్గా మనము సంగారెడ్డిలో ఎప్పటి నుండి అయినా కూడా మనము ఏదో కింద ఫుడ్ సోల్జర్స్ని కాకుండా ప్రధాన నిందితులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మెయిన్ కింగ్ పిన్స్ ఉన్నారో వాళ్ళను ఫోకస్ చేయడం జరిగింది. గాంజాయి సంబంధించిన కేసులో కూడా మనం మహారాష్ట్ర నుండి కూడా దాదా పాటిల్ అనే అక్యూజ్డ్ మెయిన్ కింగ్ పిన్ ఎవరో వాళ్ళని పట్టుకోవడము, ఒరిస్సా నుండి కూడా వాళ్ళని తీసుకురావడము చేయడం జరిగింది. అలాగే ఆల్ఫాజోలంలో కూడా ఈ చిన్న చిన్న వాళ్ళని కాకుండా పెద్ద ఎవరైతే ప్రధాన నిందితులు ఉంటారో వాళ్ళని చేసి ఒక పెద్ద ఇండస్ట్రీని కూడా అనెర్త్ చేయడం జరిగింది. ఇప్పుడు సంక్రాంతి తర్వాత వాళ్ళు మళ్ళీ ఇంకో బ్యాచ్ స్టార్ట్ చేయడానికి కూడా వాళ్ళు స్టార్ట్ అవబోతున్నారు. సో ఈ విషయంలో చాలా కష్టపడి ఈ ఇప్పుడు ఈ రోజు కూడా దాదాపు వీళ్ళ కస్టడీలో ఏడు వందల నలభై గ్రాముల ఆల్ఫాజోలం కూడా సీజ్ చేయడం జరిగింది. ఒక మూడు కార్లు, ఒక ఆరు సెల్ ఫోన్స్ సీజ్ చేశాము. సో దీనిలో ఎస్పెషల్లీ పటాన్చెరు డిఎస్పి గారు మరియు C C S team, complete C C S team అంతా కూడా ఒక వారం పది రోజుల నుండి ఇదే పని మీద పెట్టి టెక్నికల్ ఎవిడెన్స్ వాళ్ళ యొక్క అంటే ఎందుకంటే దీనిలో కోడ్ లాంగ్వేజెస్ చాలా ఇంకా డీటెయిల్గా వెళ్తే ఇతను ఏంటంటే చిన్న చిన్న ఫోన్లు వాడి ఒక్కొక్కరికి పర్సన్కి ఒక ఫోను అంతే తప్ప ఇది ఐడెంటిటీ, ఈయన పేరు కూడా ఎవరికి తెలియదు, ట్రేడర్ అని మాత్రమే తెలుసు, ఈయన ఫేస్ తెలియదు. ఈయన తెలియకుండా దాదాపు చాలా చాకచక్యంగా దీన్ని నడిపాడు. ఆ ఫోన్ నెంబర్లు కూడా వేరే వాళ్ళ ఫోన్ నుండి తీసుకోవడము, మంత్లో కోడ్ పెట్టుకుని ఆ ఆ టైంలోనే ఆపరేట్ చేయడము, దాని తర్వాత మళ్ళీ ఆఫ్ చేయడము. సో చాలా చాకచక్యంగా చాలా ఇంటెలిజెంట్గా పోలీసులకు దొరకకుండా చాలా రోజులు ఉన్నాడు. But our C C S team along with జరిగింది. So I congratulate the entire team led by C C S inspector Shiva and Ramanaidu and Srikanth S I and all our staff. చాలా బాగా అద్భుతంగా చేశారు. ఎందుకంటే దీంతో.